నమస్కారం, నా పేరు Radhika. Welcome to C J R T V. తాజా వార్తల విషయానికి వస్తే, telangana రాజకీయాల్లో ప్రస్తుతం వలసల కాలం నడుస్తోంది. పార్లమెంట్ ఎన్నికల వేళ చాలా మంది నేతలు తమకు కలిసొచ్చే పార్టీలోకి జంప్ అవుతున్నారు. తమ రాజకీయ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని పార్టీలు మారుతున్నారు. బీఆర్ఎస్ పార్టీకి చెందిన పలువురు సిట్టింగ్ ఎంపీలు, సీనియర్ నేతలు, మాజీ ఎమ్మెల్యేలు కాంగ్రెస్, BJP లో ఇప్పటికే చేరారు. మరికొందరు పార్టీలు మారేందుకు సిద్ధమవుతున్నారు. ఈ నేపథ్యంలో నేతల జంపింగ్లపై మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి శుక్రవారం కీలక కామెంట్స్ చేశారు. రాష్ట్రంలో బీఆర్ఎస్, BJP పార్టీలు ఖాళీ అవుతాయని అన్నారు. బీఆర్ఎస్ పార్టీకి చెందిన పన్నెండు మంది ఎమ్మెల్యేలు, BJP కి చెందిన ఎనిమిది మంది ఎమ్మెల్యేలు తమతో టచ్లో ఉన్నారని చెప్పారు. వారు కూడా పార్టీ మారేందుకు సిద్ధంగా ఉన్నారని వ్యాఖ్యానించారు. ఈ కామెంట్స్ ప్రస్తుతం telangana రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారాయి. పార్టీ మారే ఆ పన్నెండు మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఎవరు BJP శాసనసభా పక్షం మొత్తం కాంగ్రెస్ పార్టీలో విలీనమైతే ఆ పార్టీ పరిస్థితి ఏంటనే చర్చ జరుగుతోంది. ఇలాంటి పరిస్థితిలో కోమటిరెడ్డి వ్యాఖ్యలపై BJP శాసనసభాపక్ష నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి కీలక కామెంట్స్ చేశారు. BJP ఎమ్మెల్యేలను ముట్టుకుంటే నలభై ఎనిమిది గంటల్లో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చేస్తామని అన్నారు. మంత్రి కోమటిరెడ్డి మతి భ్రమించి మాట్లాడుతున్నారని మండిపడ్డారు. BJP ఎమ్మెల్యేలు కోమటిరెడ్డికి టచ్లో ఉండటం కాదని, ఆయన సొంత తమ్ముడు రాజగోపాల్ రెడ్డే ఆయనతో టచ్లో లేకుండా పోయారని ఎద్దేవా చేశారు. భువనగిరి ఎంపీ టికెట్ రాజగోపాల్ రెడ్డి సతీమణికి ఇస్తామని అధిష్టానం చెబితే వెంకట్రెడ్డి అడ్డుపడ్డారని అన్నారు. నీ తమ్ముడికి నీకే లొల్లైతుంది. అలాంటి వేరే పార్టీ నేతలు నీతోటి టచ్లోకి ఎందుకు వస్తరు? BJP కి చెందిన ఓ ఒక్క ఎమ్మెల్యేకు ఇప్పటి వరకు అలాంటి చరిత్ర లేదు. BJP ఎమ్మెల్యేలను ముట్టుకునే సాహసం చేయవద్దని హెచ్చరిస్తున్నా. మా ఒక్క ఎమ్మెల్యేను నువ్వు ముట్టుకుంటే బిడ్డా, నలభై ఎనిమిది గంటల్లో నీ ప్రభుత్వం కూలిపోతుంది. మేం హుందాగా ఉన్నాం, ప్రజల తీర్పును గౌరవించి గమ్మున ఉన్నాం అని ఏలేటి మహేశ్వర్ రెడ్డి హెచ్చరించారు. మరి ఒక తాజా వార్తలతో మీ ముందుకు మళ్లీ వస్తాను. అంతవరకు సెలవు.
CjR టీవీని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయడం మరియు షేర్ చేయడం మర్చిపోవద్దు.